ఫ్రెండ్స్, తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మూడు శుభవార్తలు చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి, వాటికి సంబంధించి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. అందరూ కూడా వీడియోను ఇన్ఫర్మేషన్ అందరికి షేర్ చేయండి, బంధుమిత్రులందరికీ, వారికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది, తెలుసుకుంటారు కాబట్టి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, దాన్ని కలెక్ట్ చేయడం జరిగింది. అది చూసి మనం క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు గ్యాస్ సిలిండర్ సంబంధించి కరెంటు పథకాల అమలుకు ముహూర్తం అయితే ఇక ఫిక్స్ చేశారు. ఈ నెల 27 తారీఖు లేదా 29 తారీఖున మార్చి నుంచి అర్హులకు విద్యుత్ జీరో బిల్లులు అయితే అందించబోతున్నారు. దాంతోపాటు 500 రూపాయలు చెల్లిస్తే సిలిండర్ అందేలా చూడాలని చెప్పేసి మంత్రివర్గం ఉపసంఘంతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా ప్రజలకు అనుకూలమైనటువంటి విధానాలను తీసుకొస్తే బాగుంటుందని, ఇక ప్రధానంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ చూసుకున్నట్లయితే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులందరికీ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే అందించబోతుంది. సబ్సిడీ నేరుగా లబ్ధిదారుల ఖాతాలో బదిలీ చేయాలా, గ్యాస్ ఏజెన్సీకి చెల్లించాలా, వీటిలో సాధ్యాసాధ్యాలు ఏమిటని సీఎం పౌర సరఫరా శాఖ అధికారులను అయితే అడిగి తెలుసుకున్నారు. ఎలాగైనా సరే లబ్ధిదారుడు 500 రూపాయలు చెల్లిస్తే సిలిండర్ ఇచ్చేలా చూడాలి, ప్రజలకు అనుకూల విధానాన్ని అనుసరించాలని, అవసరమైతే గ్యాస్ ఏజెన్సీతో చర్చించాలని చెప్పడం జరిగిందనమాట. దీంతో మనకు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అయితే అందించబోతుంది. అంటే కేంద్రం ఆ మోదీ ప్రభుత్వం గతంలో సబ్సిడీ అయితే వారి అకౌంట్లో వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్ ఓన్లీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు. దీనికి ప్రభుత్వం ఆ ఒక కంపెనీకి సంబంధించి దాదాపు ఒక ఏరియాని బట్టి 1000 రూపాయల దాకా ఉంటుంది. కాబట్టి ఇందులో ప్రధానంగా 500 రూపాయల నుంచి దాదాపు ఆ పైసలన్నీ కూడా గ్యాస్ ఏజెన్సీలు ఉన్నాయో వారికి అయితే ప్రభుత్వం నేరుగా చెల్లిస్తే, మనం 500 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది అనే విధంగా దానిపైన సాధ్యాసాధ్యాలను కూడా మరి చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. తర్వాత మరొకటి, 200 యూనిట్లకు సంబంధించి అర్హులను ఏ రకంగా గుర్తిస్తారు? ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో కూడా ఆల్రెడీ పూర్తయిపోతుంది. ఇప్పుడు తెలంగాణలో 200 యూనిట్లకు సంబంధించి చాలా మంది రేషన్ కార్డు లేదు, మరి దీనికి ఎలా అనేది చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందన్నారు. 200 యూనిట్లకు సంబంధించి వచ్చే నెల మొదటి వారంలో నుంచి జీరో బిల్లులు కూడా 200 యూపీ ఏదైతే యూనిట్లు విద్యుత్ ఖర్చు చేసుకుంటారో అక్కడి వరకు వారికి కరెంటు బిల్లు అయితే ఉండదు, ఒక జీరో బిల్లులు అయితే కొట్టడం జరుగుతుంది. దీనికి నిన్న మనకు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క డిప్యూటీ కావచ్చు, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీధర్, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఆ తదితరులు ఉన్నతాధికారులు కూడా పాల్గొని దీనిపైన ఒక సమగ్ర నివేదిక సంబంధించి దీనికి పూర్తి స్థాయిలో ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మనకి ఈ నెల 27 తారీఖు లేదా 29 తారీఖు లోపు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు అయితే వీటిని ప్రారంభించబోతున్నారు అన్నమాట. గ్యాస్ సిలిండర్లో ఎవరికి వర్తిస్తుందనే విధంగా చూసుకున్నట్లయితే దాదాపు 39.50 లక్షల మందికి రాయితీ అయితే రాబోతుంది. మిగతా వారికి రాదంటే చాలా మంది మరి రేషన్ కార్డు చూసుకున్నట్లయితే దాదాపు 90 లక్షల మంది ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే 39, దాదాపు 40% అంటే 40 లక్షల మంది కంటే ఎక్కువనే ఉన్నారు పైన. మరి ఏ రకంగా మిగతా వారికి అందించబోతున్నారు? ఈ పథకం పైన గ్యాస్ డీలర్ చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశించినట్లు తెలుస్తుందండి. వారికి తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో హెచ్పి కావచ్చు, దాంతోపాటు ఇండియన్ గ్యాస్, మిగతా గ్యాస్ సిలిండర్ ఏజెన్సీలు ఉన్నాయో పెద్దగా వారితో మాట్లాడి వారికే డైరెక్ట్ ఇచ్చే విధంగా ప్రతిపాదనల అధికారులు అయితే ఎంత మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది దానికి అగ్రిమెంట్ చేసుకోబోతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం డీలర్లకు చెల్లించే మొత్తానికి జాతీయ బ్యాంకు అగ్రిగేటర్ వ్యవహరించనున్నట్లు కూడా తెలుస్తుంది. దీంట్లో 1.20 కోట్ల మంది గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. మేరకు 39.50 లక్షల మంది సబ్సిడీ పథకానికి అర్హులుగా గుర్తించినట్లు చెప్పడం జరిగింది. అందరికీ ఇవ్వరు, ఇంతమందికి మాత్రమే వస్తుంది. మరి ప్రస్తుతం ఇంటింటి సర్వే పూర్తయినట్లు సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. పథకం అమల్లో వచ్చినటువంటి రోజు నుంచి అర్హులైన వినియోగదారులకు 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని ఆ డీలర్లకు సంబంధించి మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినట్లు డీలర్ సూత్రప్రాయంగా అంగీకరించినట్లు కూడా తెలుస్తుంది. సో మొత్తానికైతే 39 లక్షలు కాదు, ఇంకా కొన్ని చోట్ల అయితే కొన్ని జిల్లాల్లో, కొన్ని గ్రామాల్లో, కొన్ని మండలాల పట్టణాల్లో కూడా గ్యాస్ సిలిండర్ సంబంధించి సబ్సిడీకి సంబంధించి ఇంటింటికి సర్వే కూడా చేయలేదు. అవి కొన్ని చోట్ల చేశారు. ఇంకా అవి పూర్తయినట్లయితే సంఖ్య పెరిగినా కూడా ఇప్పటి వరకు 1 కోటి చిల్లర 20 లక్షల వరకు అయితే ఉన్నారు. వారికి కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ సంఖ్యను అయితే బయట ఇచ్చారన్నమాట. ఆ మిగతా వారికి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. కంగారు అయితే పడకండి. కానీ 29 తారీఖున వీటికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించబోతున్నట్లు, లేదా 27, 29 తారీఖున. మరొకటి ఏంటంటే మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. అత్యంత త్వరలోనే ఏదైతే మహిళా సంఘాలు ఉంటారు కదా వాటికైతే వడ్డీ కూడా చెల్లించబోతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకు క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. విత్ ప్రూఫ్తో కూడా చూపించాను. సో మరి ఎప్పటి నుంచి ఇంకా మిగతా వారు.